ఇది బస్సు రోడ్డు ఇది బస్సు రోడ్డు నాలుగు పది ఎకరాల భూమి ఆర్ రోడ్డు భూమి మంచి వసతికల భూమి అండి ఇది నల్ల రేగడి ఆరు రోడ్డు నాలుగు ఉంది పదిహేను లక్షలు మాట్లాడచ్చు గవర్నమెంట్ వేళ పదమూడు లక్షలు ఉంది వసతి గల భూమి పంట బోదులు మురుగు బోదులు చాలా కన్వీనెంట్గా చేశారు రైతు గారు చేపల చెరువుకి చాలా చాలా అనుకూలం ఇదిగో కార్ రోడ్డు జస్ట్ ఇదిగో బస్ రోడ్ ఎంత ఇచ్చాను కదా బస్ మెయిన్ రోడ్డు